ఆత్మీయ ఆరాధన సందేశము ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుని పని చేయడం అనేది, దేవుని కొరకు బ్రతకడం అనేది, దేవుని వాక్యమును నేర్చుకోవడం, అనేకులకు ప్రకటించడం అనేది దేవుని దగ్గర ఒక ఉన్నతమైనటువంటి భాగ్యముగా మనం ఎంచుకోవాలి. ఆయన మనకిచ్చినటువంటి ఒక గొప్ప ఉద్యోగముగా మనం భావించాలి. ఈ లోకములో దేవుడు తన పనికై ఎవరిని వినియోగించుకుంటున్నాడు అనగానే లోకంలో ఉన్నటువంటి ఘనులను ఆయన పిలవటం లేదు, అధికారులను ఆయన పిలవటం లేదు, ధన సంపన్నులను ఆయన పిలవటం లేదు, బందీ బలగం ఉన్నవారిని ఆయన కోరుకోవటం లేదు. కానీ లోకములో ఎన్నిక లేని వారిని, లోకములో బలహీనులను, లోకములో చిట్ట చివరి స్థాయిలో ఉన్నటువంటి వారిని దేవుడు ఎంపిక చేస్తున్నాడు. అట్టి వారిని తన పనికై ఆయన నిర్ణయించుకుంటున్నాడు. ఆ బలహీనుల చేత ఆయన పని చేయించి బలవంతులను సైతము ఆయన తలదన్నేలా చేస్తున్నాడు. దేవుడు ఎంత ఉన్నతుడో, ఆయన యొక్క సంకల్పము ఎంత గొప్పదో మీరు ఆలోచన చేయండి. లోకములో ధనవంతులను, బలవంతులను, జ్ఞానులను ఆయన ఏర్పాటు చేసుకోవటం లేదు. లోకములో ఎన్నిక లేని వారిని, తక్కువ స్థాయిలో ఉన్నవారిని, నీచముగా ఉన్నటువంటి వారిని ఆయన ఎంపిక చేస్తున్నాడు. ఇదిగో నీవు నా కొరకు పనిచేయాలి, నీవు నా తరఫున లోకములో నా వాక్యమును ప్రకటించాలి, నీవు నా కొరకు బ్రతకాలి అని ఆయన ఎవరిని ఎంపిక చేస్తున్నాడు? లోకములో అల్పులైనటువంటి వారిని. మరి అల్పులైనటువంటి వారిని ఆయన ఎంపిక చేసినప్పుడు ఈ అల్పులైన వారు లోకములో ఉన్నటువంటి గొప్ప గొప్ప వారిని, అనగా గొప్ప గొప్ప వంశముల్లో పుట్టినటువంటి వారిని, అధికారులను, ధనవంతులను, బలవంతులను దేవుని వాక్యమును ప్రకటించి వారిని అందరినీ దేవుని వాక్యమునకు లోపరచగలరా అంటే వీరి వెనకున్న దేవుడు మహాశక్తివంతుడు గనుక ఆయన చేతిలో పాత్రలుగా ఉన్నటువంటి వీరందరూ బలహీనులైనప్పటికీ వారికి దేవుడిచ్చినటువంటి జ్ఞానము, వారికి దేవుడు అనుగ్రహించినటువంటి బలము ఉన్నతమైనది గనుక వారు లోకములో దేవుని పనిని ఉన్నతంగానే చేయగలుగుతారు.
ఈ విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు పొందుపరిచాడు. దేవుడు ఏ కాలంలో మనం చూచినా కానీ తన సేవకులుగా ఏర్పరచుకున్నటువంటి మనుషులు బలహీనులే. లోకములో అయితే వారు బలహీనులే, లోకములో అయితే వారు చిన్నవారే, తక్కువ వారే. కానీ దేవుడు వారికి తోడైనప్పుడు వారు మహాశక్తివంతులైపోయారు. లోకములో ఏ ఒక్కరూ కూడా వారిని ఎదిరించటానికి వీలు లేనటువంటి వాక్కును దేవుడు వారికి అనుగ్రహించాడు. పరిశుద్ధ గ్రంథంలో ఆయన సంకల్పాన్ని ఒక్కసారి చూడండి. ఆయన ఏ విధముగా తన సేవను ముందుకు జరిగిస్తున్నాడో, ఎవరిని ఎంపిక చేస్తున్నాడో ఆయన మాటల్లో మీరు చూడండి. పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 26వ వాక్యం నుండి మీరు గమనించండి. పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 26వ వాక్యం నుండి, సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. ఒక్కసారి మీరు గమనించండి, ప్రపంచవ్యాప్తంగా దేవుడు అర్థమైన వారు, దేవుని వాక్యమును గ్రహించిన వారు, దేవుని కొరకు బ్రతుకుతున్నవారు ఎవరు అని మీరు ప్రశ్నించండి. వీరందరూ ఎవరు? దేవుడు ఎవరిని పిలిచాడు? దేవుడు ఎవరిని పిలిచాడు? ఎవరిని ఎంపిక చేశాడు? ఎవరిని తన సేవ కొరకై వినియోగిస్తున్నాడు? ఎవరికి తన బాధ్యతలు అప్పగించాడు అనగానే అందరూ కూడా ఆ లిస్టులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా లోకములో చిన్నవారే, లోకములో చిన్నవారే. అందుచేతనే ఇక్కడ వ్రాయబడిన మాటలను చూడండి. సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. ప్రభువు మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. ఎవరిని పిలిచాడు ఆయన? చూడండి, మీలో లోకరీతిని జ్ఞానులనైనను ఘనులనైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు. దేవుని సేవను జరిగిస్తున్నటువంటి వారిలో, దేవుడు అర్థమైన వారిలో, దేవుని కొరకు బ్రతుకుతున్న వారిలో వీరందరినీ మీరు గమనించినప్పుడు వీరిలో ఎవరైనా లోకరీతిని జ్ఞానులు ఉన్నారా? అంటే లోకములో వీరు జ్ఞానులు అని కొనియాడబడినటువంటి వారు దేవుని తెలుసుకున్నారంటే లేదు. లోకరీతిని వీరిలో ఏ ఒక్కరు కూడా జ్ఞానులు కాదు, ఘనులు కాదు, గొప్ప వంశము వారు కూడా కాదు. చూసారా? అటువంటి వారిని దేవుడు పిలవలేదు. కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు, ఏ ఒక్కరూ కూడా దేవుని పని దగ్గరకు వచ్చేసరికి దేవుని యొక్క వాక్యమును నేర్చుకుంటూ దేవుని చేతిలో ఒక పాత్రగా వినియోగింపబడేసరికి ఏ ఒక్క శరీరి కూడా, ఏ ఒక్క మనిషి కూడా నేను గొప్పోణ్ణి, నీ దగ్గరకు రాకముందే నేను చాలా గొప్పోణ్ణి, అందుచేతనే నీవు నన్ను వినియోగించుకోగలుగుతున్నావు, నా సొంత శక్తి వలన, ఇదిగో నా బలము వలన నేను నీకు ఉపయోగపడుతున్నానని ఏ శరీరియు కూడా దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు దేవుడు ఎవరిని ఏర్పరచుకున్నాడు? చిన్నవారిని, అల్పులను, బలహీనులను ఏర్పరచుకున్నాడు. అదే విషయం కూడా రాయబడింది చూడండి. లోకములో ఉన్నటువంటి మహామహా జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. జ్ఞానులను సిగ్గుపరచటానికి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకున్నాడంటే దేవుడికి ఎంత ధైర్యం ఉందో చూడండి, ఎంత ధైర్యం ఉందో చూడండి. జ్ఞానులను సిగ్గుపరచటానికి దేవుడు వెర్రివారిని ఏర్పాటు చేసుకున్నాడంటే దేవుని ధైర్యం ఎంత గొప్పగా ఉందో చూసారా? ఒక వెర్రివాని చేత జ్ఞానిని నేను సిగ్గుపరిచేలా చేస్తాను. ఎందుకంటే నేను వెర్రివానికి తోడైతే, ఒక వెర్రివానికి నేను తోడైతే, నా బలం తోడైతే, నా జ్ఞానం తోడైతే లోకమందున్నటువంటి జ్ఞాని వెర్రివాడైపోతాడు. ఈ వెర్రివాడిగా పిలువబడినటువంటి వాడు గొప్పవాడైపోతాడు. బాగా అర్థమవుతుందా మీకు? ఏ శరీరియు కూడా దేవుని ఎదుట అతిశయించటానికి వీలు లేదు. ఇదిగో దేవుని దగ్గరకు నేను గొప్పవానిగా వచ్చాను, గొప్ప వంశంలో నుండి వచ్చాను, గొప్ప బలంతో వచ్చాను, గొప్ప తెలివితో వచ్చాను, గొప్ప ధనంతో వచ్చాను అని ఏ శరీరియు కూడా దేవుని ఎదుట అతిశయించటానికి వీలు లేదు. కనుక దేవుడు ఎవరున్నారు, గొప్పవారు ఎవరున్నారు, గొప్పవారు ఎవరున్నారని జ్ఞానులను, బలము కలిగిన వారిని, ధనమున్న వారిని ఎంపిక చేయటం లేదండి. ఎవరు దీనులు, ఎవరు అల్పులు, ఎవరు నీచులు, ఎవరు వెర్రివారు, వారిని ఎంపిక చేస్తాను, వారిని ఎంపిక చేస్తాను. వారిని నేను ఉపయోగించుకొని వారికి నేను బలాన్నిచ్చి, వారికి నేను జ్ఞానాన్నిచ్చి, ఇదిగో లోకమందు ఉన్నటువంటి జ్ఞానులను నేను సిగ్గుపడేలా చేస్తానంటున్నాడు ఆయన. అంత గొప్ప జ్ఞాని మన పరలోకమందున్న దేవుడు, అంత గొప్ప బలవంతుడు మన దేవుడు. చూడండి, జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఒక బలవంతునితో ఢీకొట్టాలంటే, బలవంతుని ఓడించాలంటే మరో బలవంతుడు అవసరం. కానీ దేవుడు ఒక బలహీనుని ఏర్పరచుకుంటున్నాడు. ఆ బలహీనునికి తన బలాన్ని ఇస్తున్నాడు. ఒక బలహీనుని ఏర్పరచుకుంటున్నాడు. ఆ బలహీనుడైతే ఇక దేవుని ముందు అతిశయపడడు. ఆ బలహీనుడు ఎప్పటికీ కూడా అతిశయపడటానికి వీలు లేదు. ఎందుకంటే అతడు బలహీనుడు, బక్క చిక్కినవాడు. దేవుని ముందు ఎలా అతిశయిస్తాడు? నా బలాన్ని బట్టి నువ్వు అందరినీ ఓడించేస్తున్నావు తండ్రి, నీకు బలమేమి లేదులే, నా బలం నీకు తోడైంది అని ఏ బలవంతుడు కూడా చెప్పకుండా నిమిత్తము ఒక బలహీనుని దేవుడు ఏర్పరచుకుంటున్నాడు. ఒక బలహీనుని దేవుడు ఏర్పరచుకుంటున్నాడు. అంటే పూర్తిగా దేవుని బలమే ఈ ప్రపంచానికి మార్గనిర్దేశకాన్ని ఇస్తుంది. పూర్తిగా దేవుని జ్ఞానమే సువార్తగా ప్రకటింపబడుచున్నది అని దేవుడు ఇక్కడ చెప్పాలనుకుంటున్నాడు. మిగిలిన వారందరూ పాత్రలు మాత్రమే.
నేనైనా మిగిలిన వారు ఎవరైనా కేవలం దేవుని చేతిలో పాత్రలు మాత్రమే. కానీ దేవుడు తన జ్ఞానాన్ని ఉపయోగిస్తున్నాడు, దేవుడు తన బలాన్ని ఉపయోగిస్తున్నాడు, దానిని బట్టి సువార్తను ప్రకటింపజేస్తున్నాడు, ఆయన పనిని నెరవేర్చేలా చేస్తున్నాడు. దీనిని బట్టి ఏ శరీరయు కూడా ఆయన ఎదుట అతిశయించటానికి వీలు లేదు. ఎవరు కూడా ఆయన ఎదుట అతిశయించటానికి, గొప్పలు చెప్పుకోవటానికి, మేకపోతు గాంభీర్యాన్ని చూపించటానికి వీలు లేదు. అందరూ దీనులే. దేవుని చేతిలో వాడబడుతున్నటువంటి ప్రతి సేవకుడు కూడా దీనుడే. దేవుని దగ్గర పనిచేస్తున్నటువంటి ప్రతి సేవకుడు కూడా చిన్నవాడే, వెర్రివాడే. లోకములో లోకరీతిని వీరు జ్ఞానులు కాదు, వీరు బలవంతులు కాదు, వీరు ధనవంతులు కాదు, పేరు పలుకుబడులు ఉన్నటువంటి వారు కాదు, వీరు చిన్నవారే. అందుకే దేవుడు రాయించాడు చూడండి, బలవంతులను సిగ్గుపరచుటకు లోకములో ఉన్నటువంటి బలహీనులను దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. అలాగే ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారు చాలామంది ఉన్నారు. మరి దేవుడు వారిని ఎందుకు ఏర్పాటు చేసుకోవటం లేదు? వారిని ఏర్పాటు చేసుకుంటే ఇంకా బలంగా దేవుని వాక్యం ముందుకు వెళ్తుంది కదా అని మనకు అనిపిస్తుంది. కానీ అది దేవుని సంకల్పం కాదు. ఆ ఎన్నికైన వాడు దేవుని దగ్గర ప్రగల్భాలు పలకడానికి అవకాశం ఉంది. నేను ఎన్నికైన వాడను కనుక నీవు నన్ను ఏర్పాటు చేసుకున్నావు, ఇదిగో నా బలం ఇప్పుడు నీకు తోడవుతుంది తప్ప నీ బలం నాకు తోడవడం కాదని వాడు దేవుని ఎదుట అతిశయించేటువంటి అవకాశం ఉంది. కనుక దేవుడు అటువంటి వారిని అంగీకరించటం లేదు, అంగీకరించటం లేదు. ఎన్నికైన వారు చూడడానికైతే లోకంలో చాలామందే ఉన్నారు. అమెరికా అగ్రరాజ్యం అధ్యక్షుడు ఎన్నికైన వాడు, మరి అతన్ని దేవుడు ఒక మంచి సాధనంగా వినియోగించుకుంటున్నాడా? లేదు. అతడు ఒకవేళ గర్వించే అవకాశం ఉంది, అతిశయపడే అవకాశం ఉంది, దేవుని ఎదుట అతిశయించే అవకాశం ఉంది. కనుక అటువంటి వారిని దేవుడు వినియోగించటం లేదు. వారి పని వారిది. కానీ దేవుని పనికి మాత్రం ఎవరిని దేవుడు ఎన్నుకుంటున్నాడు? ఎన్నిక లేని వారిని, ఎన్నిక లేని వారిని, ఎన్నిక లేని వారిని వినియోగించుకుని ఆయన ఏం చేస్తున్నాడంటే, ఎవరిని వ్యర్థపరుస్తున్నాడంటే, లోకములో ఎందరో గొప్ప గొప్పవారు ఉన్నారు, ఎన్నికైన వారు ఉన్నారు. అటువంటి వారిని ఆయన వ్యర్థపరుస్తున్నాడు. నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని ఈయన ఏర్పాటు చేసుకుంటున్నాడు, ఈయన పనికి ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఇలా ఏర్పాటు చేసుకున్నటువంటి వీరి ద్వారా, ఎన్నిక లేని వారి ద్వారా, తృణీకరింపబడిన వారి ద్వారా, నీచులైన వారి ద్వారా ఎన్నికైన వారిని దేవుడు వ్యర్థపరుస్తున్నాడు. అంటే మీరు ఎందుకు పనికిరారు దేవుని ముందు అని సువార్త ప్రకటన ద్వారా, దేవుని పని ద్వారా ఆయన నిరూపిస్తున్నాడు.
ఇంకా తర్వాత మాట కూడా చూడండి. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. ఇదంతా కూడా క్రీస్తు యేసులో మనం ఉండడాన్ని బట్టి జరుగుచున్నది. దేవుడు మనలను పిలిచిన పిలుపు ఎంతో అద్భుతమైనది. ఏ ఒక్క శరీరి కూడా ఆయన ఎదుట అతిశయింపకుండునట్లు ఆయన బలహీనులనే ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన చిన్నవారినే ఏర్పాటు చేసుకున్నాడు. లోకములో ఎన్నిక లేని వారినే ఏర్పాటు చేసుకున్నాడు. వీరందరికీ తన యొక్క జ్ఞానాన్ని ఇచ్చాడు, తన యొక్క అనుగ్రహాన్ని దయచేశాడు. వీరి ద్వారా లోకాన్ని ఆయన జయిస్తున్నాడు, భూమిని తలక్రిందులు చేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు శిష్యులుగా ఏర్పాటు చేసుకున్నటువంటి వారందరూ కూడా నాటి కాలంలో ఘనులా చెప్పండి? నాటి కాలంలో వారందరూ ఘనులా? ప్రజల చేత కొనియాడబడిన వారా? గొప్ప గొప్ప అధికారాలలో ఉన్నవారా? ధన సంపన్నులా? కానే కాదండి. జాలరులను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. జాలరులను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. చేపలు పట్టే జాలరులను, సుంకరులను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. అంటే వీరు సమాజంలో తక్కువ స్థాయికి సంబంధించిన వారుగా మనకు కనిపిస్తున్నారు, అంతే తప్ప హేరోదు వంశంలో ఉన్నటువంటి వారుగా కనిపించడం లేదు. రోమా ప్రభుత్వ అధికారంలో గొప్ప అధికారులుగా చలామణి అవుతున్నటువంటి వారుగా కనిపించడం లేదు. అట్టి వారిని ప్రభువు ఏర్పాటు చేసుకోలేదు, కానీ దీనులను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. చేపలు పట్టేటువంటి జాలరులను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. సుంకము వసూలు చేసుకుంటున్నటువంటి సుంకరులను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఇటువంటి వారిని, అంటే సమాజంలో క్రింది స్థాయిలో ఉన్నటువంటి వారిని, అందరి చేత చులకన చేయబడుతున్నటువంటి వారిని, హేళన చేయబడుతున్న వారిని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకుని ఆయన ఏమంటున్నాడు? ఇక మీదట మిమ్మును మనుష్యులను పట్టు జాలరులనుగా చేస్తాను. ఇప్పటి వరకు మీరు చేపలు పట్టే జాలరులు మాత్రమే, కానీ ఇక మీదట మీరు ప్రభువును వెంబడిస్తున్నారు గనక ప్రభువు జ్ఞానము మీకు తోడుగా ఉంటుంది, ప్రభువు అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది, ప్రభువు దీవెన మీకు తోడుగా ఉంటుంది, ప్రభువు బలము మీకు తోడుగా ఉంటుంది. మీరు ఇక మీదట పరిశుద్ధాత్మ చేత నడిపింపబడేవారుగా ఉంటారు. మీరు మనుష్యులను పట్టే జాలరులుగా మారిపోతారు. ఒక వలలో చేపను ఎలాగైతే ఇప్పటి వరకు పట్టారో, ఇప్పుడు దేవుని వాక్యం అనే వలలో మనిషినే పడతారు. మనిషిని దేవుని రాజ్యంలో చేర్చేటువంటి జాలరిగా మీరు మారిపోతారు. ఎంత గొప్ప భాగ్యమును దేవుడు నాడు ఆ దీనులకు దయచేశాడో చూడండి. ఇక్కడ మనం ప్రధానంగా దృష్టించవలసినటువంటి విషయం ఏమిటి? దేవుని పనికై నిర్ణయింపబడుతున్నటువంటి వారందరూ కూడా దీనులే, దీనులే. వారిలో ఏదో గొప్ప ప్రతిభా పాటవాలు ఉన్నాయని దేవుడు వారిని ఎంపిక చేయటం లేదండి. లోకంలో ఒక ఉద్యోగస్తుడిని ఎంపిక చేసినట్టుగా దేవుడు తన పనికై గొప్ప గొప్ప అర్హతలు ఉన్నటువంటి వ్యక్తులను, డిగ్రీలు ఉన్నటువంటి వ్యక్తులను పిలవటం లేదండి.
వినమ్రత కలిగినటువంటి మనుష్యులను ఆయన అంగీకరిస్తున్నాడు. తండ్రి, నేను నీకు లోబడుతున్నాను, నాలో ఏ గొప్పతనము లేదు, నీవు నాకు తోడై ఉండడాన్ని బట్టి లోకములో నీ మాటలను నేను ప్రకటించగలను, నీ సేవను నేను జరిగించగలను అని ఎవరైతే ఆయన దగ్గర దీన మనస్సును వస్త్రముగా ధరించుకుంటారో అట్టివారికి తన యొక్క పనిని జరిగించే బాధ్యతను దేవుడు అనుగ్రహిస్తున్నాడు. కనుక దేవుని పనిని జరిగిస్తున్నప్పుడు ఏ ఒక్కరూ కూడా అతిశయించటానికి వీలు లేదు, అతిశయించటానికి వీలు లేదు. యేసు ప్రభువు సుమారు ఇంచుమించు 5,000 మంది పురుషులు దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు వారందరికీ కూడా ఆహారమును పంచిపెట్టాలని భావించారు. మరి వీరందరికీ ఆహారాన్ని పంచిపెట్టాలంటే ఇంచుమించు పురుషులే 5,000 మంది ఉంటే, ఈ జనసమూహాలు వేలకు వేలుగా ఉన్నప్పుడు, విస్తారముగా ఉన్నప్పుడు మరి వీరికి ఆహారము పంచిపెట్టాలంటే ఎలా ఆహారాన్ని పంచిపెట్టాలి అని ఆయన అనుకున్నప్పుడు ఒక చిన్నవాడు తెచ్చినటువంటి 5 రొట్టెలు 2 చేపలను ఆయన ఆశీర్వదించి వారికి పంచిపెట్టమని శిష్యులకు ఇచ్చినట్టుగా మనకు వాక్య భాగంలో కనిపిస్తుంది. ప్రియులారా, ఆ సంగతిని మనం ఆలోచన చేస్తున్నప్పుడు 5 రొట్టెలు 2 చేపలు ఏ పాటివి చెప్పండి? ఒక మనిషికి మాత్రమే, అది కూడా ఒక చిన్న బాలునికి మాత్రమే ఆహారంగా సరిపోయేటువంటి విషయం అక్కడ మనకు కనిపిస్తుంది. అటువంటిది అంత స్వల్పమైనటువంటి ఆహారాన్ని, అంత కొద్ది ఆహారాన్ని ఆయన ఆశీర్వదించారు. పరలోకమందున దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ఆ ఆహారాన్ని వచ్చినటువంటి కూర్చుని దేవుని వాక్యమును వింటున్నటువంటి వేల కొలదిగా ఉన్నటువంటి మనుషులకు పంచమని చెప్పారు. అందరూ తృప్తిగా భోజనం చేసిన తర్వాత మిగిలినటువంటి ముక్కలను 12 గంపల నిండా ఎత్తినట్టుగా వాక్య భాగంలో మనకు కనిపిస్తుంది. ఆయన ఉపయోగించుకున్నది వేటిని? ఒక చిన్న యవ్వనస్తుడను, ఒక చిన్న బాలుడను, ఆ బాలుడు తెచ్చినటువంటి ఆ 5 రొట్టెలను, ఆ 2 చేపలను ఆయన ఎంచుకున్నట్టు మనకు కనిపిస్తుంది. ప్రియులారా, ఇక్కడ దేవుని ఉద్దేశాలను మనం గమనించాలి. దేవుని పనిని చేయటానికి నాకేవైనా గొప్ప గొప్ప అర్హతలు ఉండాలా? దేవుని వాక్యాన్ని ప్రకటించటానికి నేను ఏవైనా గొప్ప గొప్ప డిగ్రీలు సంపాదించుకోవాలా? లేక నేను విస్తారమైనటువంటి ధనాన్ని సంపాదించాలా? లేక ప్రజలందరిలో నేను పేరు పలుకుబడులను సంపాదించుకోవాలా అని మీరు భావించకండి. మీరు దేవుని పనిని చేయాలంటే మీకు ఉండవలసినటువంటి ఏకైక అర్హత ఏంటో తెలుసా? మీరు దేవునికి లోబడడం. సంపూర్ణమైనటువంటి హృదయముతో దేవునికి మీరు లోబడితే అదే మీకు పెద్ద అర్హత అండి, గొప్ప క్వాలిఫికేషన్ అండి అది.
దేవుడు మిమ్మను అంగీకరిస్తాడు. దేవుడు తన పనికై మిమ్మను నిర్ణయిస్తాడు. ఏం చేయాలి? మీరు దేవునికి లోబడాలి. తండ్రి, నీకు నేను సంపూర్ణముగా నా యొక్క జీవితమును సమర్పించుకుంటున్నాను. నేను లోకములో ఎన్నిక లేనివాడను, నేను లోకములో అల్పుడను, దీనుడను. ఇదిగో తండ్రి, నా జీవితమును నీకు సమర్పించుకుంటున్నాను, నీ సేవార్థమై బ్రతకాలనుకుంటున్నాను అని మీరు దేవునికి పూర్తిగా మిమ్మల్ని మీరే అప్పగించుకున్నప్పుడు ప్రభువు పిలుపు మీకు దక్కుతుంది. ప్రభువు పిలుపు మీకు దక్కుతుంది. అందుచేతనే పరిశుద్ధ గ్రంథంలోని ఈ సంగతులన్నీ కూడా, వ్రాయబడినటువంటి ఈ వాక్య భాగం అంతా కూడా మనకు ఇదే విషయాన్ని బోధిస్తూ నేర్పిస్తోంది. ప్రభువు పిలుపును మీరు దక్కించుకోవాలంటే దేవునికి మీరు పూర్తిగా లోబడండి. సంపూర్ణముగా మీరు దేవునికి లోబడినప్పుడు దేవుడు మిమ్మును తన పనికి సాధనముగా ఏర్పరచుకుంటాడు. తన పనికి సాధనంగా ఏర్పరచుకుంటాడు. ఎప్పుడైతే ప్రభువు చేతిలో ఒక సాధనంగా మీరు మారిపోయారో, లోకములో ప్రతి వారిని కూడా, అంటే మీకంటే లోకములో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దేవుని వాక్యము చేత మీరు జయించగలిగిన వారు అవుతారు. అతడు అధికారా, అతడు ధనవంతుడా, అతడు బందీ బలగం ఉన్నవాడా, ఎవరినైనా సరే దేవుని వాక్యము చేత మీరు జయించగలిగిన వారు అవుతారు. యేసుక్రీస్తు ప్రభువును లోకములోనికి శరీరధారిగా పరమందున్న తండ్రి పంపిస్తూ ఎవరి కుటుంబంలో జన్మింపజేశాడు? హేరోదు కుటుంబంలోనా? కాదు, మరియ కుటుంబంలో. వారు దీనులు, దీన దశలో ఉన్నటువంటి ఒక కుటుంబం మరియ కుటుంబం, యోసేపు కుటుంబం. ఆ కుటుంబంలోనికి యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చాడు. అంతే తప్ప ఒక గొప్ప పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి, హోదాలు కలిగినటువంటి కుటుంబంలో ఆయన రాలేదండి. ఎందుకంటే ఆయన ఏర్పరుచుకునే సాధనం ఎప్పుడూ కూడా ఎలా ఉంటుంది? బలహీనమైనదిగానే ఉంటుంది. ఆయన చేతిలో ఉపయోగపడేటువంటి, పనిచేసేటువంటి సాధనం, పనిముట్టు ఎప్పుడు ఎలా ఉంటుంది? ఒక బలహీనమైనటువంటి సాధనాన్నే ఆయన ఎంపిక చేస్తాడు. ఆయన చేతిలోనికి రాగానే అది బలమైనదిగా మారుతుంది. అది బలమైనదిగా మారుతుంది. ప్రపంచ రాజ్యాలను నేలమట్టం చేసేటువంటి ఒక రాయి, చేతి సహాయము లేకుండా తీయబడినటువంటి ఒక రాయి సర్వభూతలమంత మహాపర్వతం అయిపోయింది. ఒక రాయి సర్వభూతలమంత మహాపర్వతమైనది. దేవుని ఉద్దేశాలను గమనిస్తున్నారా? దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దీనుడవే, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు అల్పుడవే. దేవునికి ఎల్లప్పుడూ లోబడుతూ ఉండు. దేవునికి నిన్ను నీవు సంపూర్ణముగా సమర్పించుకో. దేవుడు నిన్ను ఉన్నతమైనటువంటి స్థితిలోనికి తీసుకుని వెళతాడు. ఎల్లప్పుడూ దేవునికి లోబడి ఉండు. ఎల్లప్పుడూ దేవుని ఎదుట దీన మనస్సును ధరించుకుని ఉండు. దేవుని పనికై నిన్ను గొప్ప సాధనముగా దేవుడు వినియోగిస్తాడు. కనుక ప్రభువు యొక్క పిలుపులోని ఆంతర్యాన్ని మీరు గ్రహిస్తూ, అర్థం చేసుకుంటూ, లోకములో మీరు దీనులైనప్పటికీ, లోకములో మీరు అల్పులైనప్పటికీ చింతించకుండా, దిగులు చెందకుండా, దేవుని యొద్దకు వచ్చి దేవుని పనిని ఒక బాధ్యతగా తీసుకొని సువార్త సేవలో మీరు ముందుకు కొనసాగగలిగితే తప్పకుండా దేవుని పిలుపునకు మీరు అర్హులవుతారు. ప్రభువు పిలుపునకు మీరు అర్హులైతే చక్కని బహుమానమును మీరు పొందగలుగుతారు. ఉన్నతమైనటువంటి లోకములో నిత్యత్వపు జీవితంలో గొప్ప బహుమానమును మీరు పొందగలుగుతారు. మంచి నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, మీ పిలుపును అందుకోవటానికి మేము కలిగి ఉండవలసినటువంటి అర్హత కేవలము దీనత్వము, మీకు లోబడటము. నాయన, ఈ గొప్ప సంగతిని పరిశుద్ధ గ్రంథము ద్వారా మాకు మీరు తెలియజేసినందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు దేవా. లోకమందు ఘనులను మీరు ఏర్పరచుకోవటం లేదు, జ్ఞానులను మీరు ఏర్పరచుకోవటం లేదు, బలవంతులను మీరు ఏర్పరచుకోవటం లేదు, దీనులను మీ పనికై మీరు సిద్ధపరుస్తున్నారు. తండ్రి, అటువంటి పరిస్థితులలో మేమందరము నాయన దీన మనస్సును ధరించుకున్న వారమై మీ చేతుల్లో బలమైన పాత్రలుగా వినియోగింపబడగలుగు నిమిత్తము మాకు అవకాశమును, మీ యొక్క కృపను, సహాయమును దయచేయండి. ఎల్లప్పుడూ తండ్రి మీకు లోబడి జీవించేటువంటి ధన్యతను మాకు ఇవ్వండి. మీ పనిని ఉన్నతముగా జరిగించటానికి దీనులమైనటువంటి మేమందరము ఎల్లప్పుడూ సిద్ధపడి ఉండటానికి, ప్రభువు పిలుపునందుకున్నటువంటి మేము ఉన్నతంగా మీ కొరకు కార్యక్రమాలను పూర్తి చేయటానికి, అనేక ఆత్మలను అగ్నిలో నుండి రక్షించగలగటానికి సహాయమునిమ్మని మిమ్మల్ని వేడుకుంటూ, ప్రపంచవ్యాప్తముగా మీ సేవ కొరకై సిద్ధపడుతున్నటువంటి మీ బిడ్డలకు తండ్రి మీ కృపా కటాక్షములను తోడుగా ఉంచమని మిమ్మల్ని వేడుకుంటూ, మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.